పత్తి కొనుగోలు వేగవంతం చేయాలి. రాష్ట్రంలో పత్తి కొనుగోలును వేగవంతం చేయాలని, అన్ని చోట్ల నిరాటంకంగా కొనసాగించాలని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. సీసీఐకి మంత్రి తుమ్మల లేఖ. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో పత్తి కొనుగోలు వేగవంతం చేయాలని అయితే మన తుమ్మల నాగేశ్వరరావు అయితే సీసీఐకి అయితే లేఖ రాయడం జరిగింది. సో మీరైతే దయచేసి ఛానల్ని కొత్త వారు పాతలు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఛానల్ని మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మార్కెటింగ్ శాఖల సీసీఐ కొనుగోళ్ల నుంచి తప్పుకునే మార్కెట్లో ధరలు తగ్గే ప్రమాదం ఉందని తెలిపారు. ఈ మేరకు cotton corporation of India C C I సీఎండికి సోమవారం లేఖ రాశారు. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో మొత్తం నలభై నాలుగు పాయింట్ తొంభై రెండు లక్షల ఎకరాలలో పత్తి సాగు చేయగా ఇరవై ఐదు పాయింట్ రెండు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని తెలిపారు. సీసీఐ రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో రెండు వందల ఎనభై ఐదు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఎనభై ఐదు వేల అరవై తొమ్మిది పాయింట్ పదమూడు లక్ష కోట్లు వెచ్చించి దాదాపు ప్రైవేటు వ్యాపారులు మరో నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల కొనుగోలు చేశారన్నారు. ఇంకా కొన్ని జిల్లాల్లో పత్తి మూడోసారి ఏరివేత దశలో ఉందని, రైతులు మొదటి రెండోసారి తీసిన పత్తి మొత్తం కలిపి దాదాపు డెబ్బై ఒక లక్షల క్వింటాల వరకు ఉందని చెప్పారు. పక్షంగా రోజు రోజుకు ప్రపంచ మార్కెట్లో కూడా పత్తికి డిమాండ్ పెరిగిందని చెప్పారు. సీసీఐ కొనుగోలు కేంద్రం నిలిపివేస్తే ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పారు. ఎక్కడైనా పత్తి నాణ్యత ప్రమాణాలను అనుగుణంగా లేని పక్షంలో నిబంధనలను మేరకు ధర నిర్ణయించుకొని కొనుగోలు చేయాలని మంత్రి సూచించారు. సో ఈ వీడియోలో అయితే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.